శాస్త్ర సాంకేతిక రంగంలో ఒకవైపు దేశం దూసుకుపోతున్నా, ఏఐతో ప్రపంచం పోటీ పడుతున్నా కొన్ని చోట్ల ఇంకా మూఢనమ్మకాలు రాజ్యమేలుతూనే ఉన్నాయి. కష్టపడకుండానే రాత్రికి రాత్రే కోటీశ్వరులైపోవాలన్న ప్రజల ఆశలు, బలహీనతలను కొందరు మోసగాళ్లు సొమ్ము చేసుకుంటున్నారు. అలాంటి వారి మాయలో పడి లక్షలాది రూపాయలు పోగొట్టుకుంటున్నారు. Nizamabad జిల్లాలో నందిపేట మండలంలోని ఓ యువకుడిని rice pulling పాత్ర పేరిట సుమారు డెబ్బై ఐదు లక్షలకు కేటుగాళ్లు మోసం చేశారు. Nizamabad జిల్లా నందిపేట మండలం సిహెచ్ కొండూరుకు చెందిన దమ్మనగారి సాయికృష్ణకు తన బంధువు ద్వారా నెల్లూరు జిల్లాకు చెందిన యతిరాజుల రాఘవేంద్ర, శ్రీరామరాజు పరిచయమయ్యారు. తమ వద్ద ఎన్నో ఏళ్లనాటి మహిమ కలిగిన rice pulling ఇత్తడి చెంబు ఉందని, అది ఎవరి వద్ద ఉంటే వారు రాత్రికి రాత్రే కోటీశ్వరులైపోతారని నమ్మించారు. ఈ చెంబులో డబ్బులు వేస్తే రెట్టింపు అవుతాయని ఊతరగొట్టారు. దీంతో డబ్బుపై ఆశ పుట్టిన సాయికృష్ణ ఆ చెంబు తనకు కావాలని కోరాడు. సాయికృష్ణ తమ బుట్టలో పడ్డాడని తెలుసుకున్న ముగ్గురు నిందితులు సాయికృష్ణను హైదరాబాద్, నెల్లూరు, గుంటూరు తిప్పుతూ హిప్నాటిజం ద్వారా వారి మాటలు నమ్మేలా చేశారు. దఫాదఫాలుగా అతని వద్ద నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయలు కాజేశారు. ఎన్నిసార్లు అడిగినా rice pulling పాత్ర ఇవ్వకపోవడంతో తాను మోసపోయానని గ్రహించి సాయికృష్ణ పోలీసులను ఆశ్రయించాడు.
వాళ్ళు డబ్బుల్ని ఫస్ట్ నా ద్వారా ఇరవై లక్షలు తీసుకోవడం జరిగింది.
హ్మ్.
ఆ డబ్బులను వెంటనే మా బావగారు నాకు నైట్ ఫోన్ చేసి, బామ్మ ఇట్లా ఇరవై లక్షలు కావాలంటే ఎందుకు బావా అంటే, నీకు ఇట్లా ఇట్లా ఉందిరా, దీనికి మన డబ్బులు ఒక మనకు ఒక కోటి రూపాయల దాకా వస్తాయి దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
చెప్తేనే వెంటనే నాకు తెలిసిన వాళ్ళ దోస్తుకు ఫోన్ చేస్తే వాడు తెల్లారే ఇరవై లక్షలు ఇచ్చిండు. నా ఉన్న వాళ్ళ ఇరవై లక్షలు ఇవ్వడం వల్ల నేను వెంటనే కాలరా తీసుకుపోయి హైదరాబాద్లో ఇచ్చేసిన. హైదరాబాద్లో ఇచ్చి నేను ఒక రోజు ఉన్నా, ఒక రోజు రెండు రోజులు ఉన్నా హైదరాబాద్లో ఉండి మళ్ళీ నేను మా ఊరికి వచ్చేసిన. ఏమైంది బావ డబ్బులు ఏమైందని మా బావకు అడిగితే, నువ్వు డబ్బుల గురించి టెన్షన్ తీసుకోకరా, డబ్బులు వస్తాయి, బిజినెస్ అవుతుంది అని చెప్పిండు. ఏం బిజినెస్ అంటే నీకు తెలియదు, ఎడ్యుకేషన్ లేదు నీకు ఎక్కువ, నీకు చెప్పిన అర్థం కాదు, ఆ బిజినెస్ అవుతుంది నీకు ఎందుకు రా అని మా బావగారు చెప్పిండు. మొన్నేమో ఒక ట్వంటీ ల్యాక్స్ కట్టాడు, ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ కట్టాడు. నేనేమో మళ్ళీ సెకండ్ టైం నేను ట్వంటీ త్రీ కట్టిన సార్.
మొత్తం ఎన్ని కట్టారు?
మొత్తం నాకు సెవెంటీ ఫైవ్.
హ్మ్.
మొన్నే మొన్నేమో థర్టీ ల్యాక్ ఉన్నాయి సార్. నెల్లూరు తీసుకెళ్ళి నెల్లూరులో చూపించడం జరిగింది.
హ్మ్.
నాకు ఒక రూమ్లో పెట్టి ఒక పెట్టి దాంట్లో కరెంటు లేదు ఏం లేదు, దీపాలు పెట్టి ఆ చూ డోర్ ఓపెన్ చేసి దాంట్లో జస్ట్ ఒక టూ మినిట్స్ కూడా ఉండలేను సార్ నేను. ఆ విధంగా జరిగింది. ఆ టూ మినిట్స్లో మొత్తం స్మెల్ వచ్చేసింది, రేడియేషన్ అని చెప్పారు సార్. మనకు తెలియక మనం బయటకు వచ్చేసినాం సార్. తర్వాత ఏమైందంటే దీని రేడియేషన్ చాలా ఉన్నది, ఈ రేడియేషన్ తగ్గినాక అప్పుడు దీన్ని బయట రాష్ట్రంలో ఎక్కువ అమ్ముడు పోతుంది, మనకు మనీ ఎక్కువ వస్తాయి, దీనివల్ల అప్పుడు బిజినెస్ అవుతుంది అని చెప్పింది సార్. అంతతో నేను వెయిట్ చేస్తూ ఉన్నా. ఏమైంది సార్ అంటే డైలీ ఎప్పుడు ఫోన్ చేసినా ఇస్తామని చెప్తారు, మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవడం, వీళ్ళు అదే విధంగా చేసి.
rice pulling పేరిట గతంలో పెద్ద ఎత్తున మోసాలు జరిగినా ఇప్పుడు కేసుల సంఖ్య తగ్గిందని పోలీసులు తెలిపారు. మళ్లీ ఇటీవల కొన్ని ముఠాలు పురాతన పాత్రలు తీసుకొచ్చి మాయలు మహిమలంటూ నమ్మించి బురిడీ కొట్టిస్తున్నాయన్నారు.
ఈ rice pulling ఒక మహత్యమైనటువంటి చెంబు ఉన్నది, దానివల్ల మనకు అద్భుతాలు సాధించవచ్చు అని చెప్పి ఈ రాఘవేంద్ర మరి రామరాజు మరి వాళ్ళ దగ్గరి బంధువు నరసింహరావు అని వీళ్ళు ఆశ చూపి దీనివల్ల మనం కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించవచ్చు అని చెప్పి చెప్పడం వలన అతను వ్యవసాయం చేసుకుంటాడు సాయికృష్ణ. తను నమ్మి, ఎందుకంటే ఎక్కువ తను ఎక్కువ స్టడీస్ కూడా చేయలేదు, తన కష్టార్జితమైనటువంటి వ్యవసాయం ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని దాదాపు థర్టీ ఎయిట్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మోసపోయి ఇవ్వడం జరిగింది. మేము ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇట్లాంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేయడించి, లేకపోతే ఈ నా పాత నాణాలు ఉన్నాయి దానికి డబ్బులు వస్తాయని చెప్పడము, ఇట్లా rice pulling చెంబు కానీ ఇంకా rice pulling ఇతరత్ర గతంలో చాలా మోసాలు అయినాయి ఇట్లాంటి. మనకు ఇంకా తెలుసు ఈ ఈ తవ్వకాలు చేసి పురాతన దేవాలయాలు అక్కడ ఇక్కడ ఇక్కడ తవ్వించి మనకు అక్కడ నిధులు ఉన్నాయని చెప్పి చాలామంది మోసపూరితంగా చేస్తున్నారు. వీటి పట్ల అందరూ అప్రమత్తంగా ఉండి ఇట్లాంటివి ఎక్కడ కూడా ఉండయి. వాళ్ళ దగ్గర ఈ ఈ పురాతనమైన నాణాలు కానీ లేకపోతే ఈ rice pulling చెంబులు కానీ ఇవన్నీ మోసపూరితమైన మాటలు, ఇట్లా మోసపోవద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ కేసులో రాఘవేంద్రను హైదరాబాద్లో అరెస్టు చేయగా మరో ఇద్దరు కేటుగాళ్లు శ్రీరామరాజు, నరసింగరావులు పరారీలో ఉన్నారు. మహిమ కలిగిన పాత్రలు అంటూ ఏవీ లేవని, నేరగాళ్ల మాటలు నమ్మి మోసపోవద్దని పోలీసులు సూచిస్తున్నారు. ఎవరైనా మహిమ కలిగిన పాత్రలు ఉన్నాయని చెబితే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు.